Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నా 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 అడ్డం రాదునా.
ఇట్లా అంటారు, ఇట్లా
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై వైఎస్ఆర్, అమర్ హై వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు మన మహానేత డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారు 75వ జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మన మున్సిపాలిటీలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి మా మున్సిపాలిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్లు మరియు మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ నివాళులర్పించడం జరిగింది. ఈరోజు మనం YS రాజశేఖర్ రెడ్డిని ఇప్పుడే కాదు తరతరాలు కూడా గుర్తుంచుకునే విధంగా ఆయన పాలన సాగింది. ఉచిత విద్యుత్ రైతులకు అదొక మరుపురాని ఘటన, సంఘటన. మన దేశంలోనే మొట్టమొదటిసారి ఉచిత విద్యుత్ ఆలోచన మన రాజశేఖర రెడ్డి గారి పుణ్యానే ఈ దేశంలో మొదటగా ప్రవేశపెట్టినారు. దాంతోపాటు ఫీజు రింబర్స్మెంట్ అయినా సరే, ఆరోగ్యశ్రీ సేవలైనా సరే, పింఛన్లైనా సరే, టైం టు టైం ఇంటి వద్దకు ప్రతి ఇంటికి రాజశేఖర రెడ్డి అంటే పెద్ద కొడుకు, తండ్రిలాగా భావిస్తున్నారు ఈ రోజుకి కూడా. అంటే రాజశేఖర రెడ్డి యొక్క పాలన ఎట్లున్నది అనేది ఇదే ఒక నిదర్శనం. ఆయన మన మధ్యన ఈరోజు లేకున్నా కూడా ప్రతి ఒక్క గుండెల్లో ఆయన చిరునవ్వు మటుకు శాశ్వతంగా చెరగని చిరునవ్వుతో ప్రతి ఒక్క గుండెల్లో ఉంటాడని తెలియజేస్తున్నా. అలాగే మన మున్సిపాలిటీకి సంబంధించి కూడా ఆయన చేసిన సంస్కరణలు చాలా ఉన్నాయి. మన మున్సిపాలిటీకి సంబంధించి జీతాలు కానీ సపరేట్ ఫండుగా ఒక సపరేట్ జీవో తెచ్చి ఈ మున్సిపాలిటీకి సంబంధించి డెవలప్మెంట్ కానీ, మున్సిపాలిటీకి సంబంధించి ఉద్యోగస్తులకు జీతాలు కానీ ఏదైనా సరే ఆయన చేసిన పుణ్యమే. ఈ బిల్డింగ్ కూడా డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారు ఓపెన్ చేసినదే. ఈయన హయాంలో ఈ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ చేసినారు. ఈయన శాంక్షన్ చేసిందే ఇదంతా. కాబట్టి ఎప్పుడైనా రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడికి పోలే, మన మధ్యనే ఇక్కడే ఉంటాడు. ఎప్పుడు చిరునవ్వుతో ప్రతి ఒక్కరి హృదయాల్లో ఉంటాడని తెలియజేస్తూ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మన డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా మా మున్సిపాలిటీలో నేను చైర్మన్గా, వైస్ చైర్మన్లు అన్నగారులు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, మన పార్టీ నాయకులు అందరం కలిసి ఈయనకు నివాళులు అర్పిస్తూ మేమందరము ఈ మున్సిపాలిటీలో అందరం కలిసి ఎంత బాగుండాలి. ఈయన హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో ఈ మున్సిపాలిటీ ఈ భవనం అనేది కట్టినారు. అప్పటి నుంచి ఇక్కడ జీతాలు ఇంతకుముందు సరిగా లేవన్నారు. ఆయన వచ్చిన నుంచి జీవో తెచ్చి అందరికీ జీతాలు నెల నెల అందరికీ బాగా ఇచ్చేటట్టు చేసినారు. ఆయనను ఎప్పుడు మర్చిపోము మన YS రాజశేఖర రెడ్డి గారిని. నమస్కారం.